ఓం శాంతి. మురళీ తారీఖు జూన్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన బాబా చెప్తున్నారు, మీటే బచ్చే, ఇప్పుడు మీరు సంపూర్ణమవ్వాలి. ఎందుకంటే తిరిగి ఇంటికి వెళ్ళి మళ్ళీ పావన ప్రపంచంలోకి రావాలి. ప్రశ్న: సంపూర్ణ పావనంగా అయ్యేందుకు యుక్తి ఏది? జవాబు: సంపూర్ణ పావనంగా అవ్వాలంటే పూర్తి బికారులుగా అవ్వండి. దేహ సహితము సర్వ సంబంధాలను మరచి నన్ను ఒక్కరినే స్మృతి చేస్తే పావనంగా అవుతారు. ఇప్పుడు మీరు ఈ కళ్ళతో చూస్తున్నదంతా వినాశనం అవ్వనున్నది. కావున ధనము, సంపద, వైభవాలు మొదలైన వాటన్నింటినీ మరచి బికారులుగా అవ్వండి. ఇలాంటి బికారులే రాకుమారులుగా అవుతారు అని బాబా చెప్తున్నారు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి అర్థం చేయిస్తున్నారు. పిల్లలు, ప్రారంభంలో ఆత్మలంతా పవిత్రంగా ఉంటారని మీకు బాగా తెలుసు. మనమే పావనంగా ఉండేవారం. పతితము పావనము అని ఆత్మలకే చెప్పబడుతుంది, శరీరాలకు కాదు అని చెప్తున్నారు బాబా. ఆత్మ పావనంగా ఉంటే సుఖం ఉంటుంది. పావనంగా అయితే పావన ప్రపంచానికి అధికారులుగా అవుతామని బుద్ధికి తోస్తుంది. దీని కొరకే పురుషార్థం చేస్తారు. ఐదు వేల సంవత్సరాల క్రితం పావన ప్రపంచం ఉండేది. అందులో అర్ధకల్పం మీరు పావనంగా ఉండేవారు. పోతే అర్ధకల్పం మిగిలి ఉంటుంది. ఈ విషయాలు ఇతరులెవ్వరూ అర్థం చేసుకోలేరు. పతితము పావనము, సుఖము దుఃఖము, పగలు రాత్రి సగం సగం ఉంటాయని మీకు తెలుసు. ఎవరైతే చాలా భక్తి చేశారో వారే మంచి తెలివి గలవారుగా ఉంటారు. వారే వీటిని బాగా అర్థం చేసుకుంటారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, మధురమైన పిల్లల్లారా, మీరు పావనంగా ఉండేవారు. నూతన ప్రపంచంలో కేవలం మీరు మాత్రమే ఉండేవారు. మిగిలిన వారంతా శాంతిధామంలో ఉండేవారు. మనం మొట్టమొదట పావనంగా ఉండేవారము. చాలా కొద్దిమంది మాత్రమే ఉండేవారము. ఆ తరువాత నంబరు వారుగా మానవ సృష్టి వృద్ధి చెందుతుంది. ఇప్పుడు మధురమైన పిల్లలకు అర్థం చేయిస్తున్నది ఎవరు? తండ్రి. ఆత్మలకు తండ్రి అయిన పరమాత్మ అర్థం చేయిస్తున్నారు. దీనిని సంగమము అని అంటారు.
దీనినే కుంభమేళా అని కూడా అంటారు. మానవులు ఈ సంగమ యుగమును మర్చిపోయారు. నాలుగు యుగాలుంటాయని, ఐదవది ఈ చిన్న లీపు సంగమ యుగమని, దీని ఆయువు చిన్నదని బాబా అర్థం చేయించారు. నేను ఇతని చాలా జన్మల చివరి అంతిమ జన్మలో వానప్రస్థ స్థితిలో ప్రవేశిస్తానని తండ్రి అర్థం చేయించారు. పిల్లలకు దీనిపై చాలా గమనం ఉంది కదా. తండ్రి ఇతని శరీరంలో ప్రవేశించారు. ఇతని బయోగ్రఫీ కూడా వినిపించారు. నేను ఆత్మలతోనే మాట్లాడతానని తండ్రి అంటున్నారు. ఆత్మ మరియు శరీరం రెండూ కలిసి పాత్ర చేస్తాయి. దీనిని జీవాత్మ అని అంటారు. పవిత్ర జీవాత్మ, అపవిత్ర జీవాత్మ అని అంటారు. సత్యయుగంలో చాలా కొద్దిమంది మాత్రమే దేవీ దేవతలుంటారని పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. జీవాత్మలైన మనమే ఎవరైతే సత్యయుగంలో పావనంగా ఉండేవారమో మళ్ళీ ఎనభై నాలుగు జన్మల తర్వాత పతితంగా అయ్యామని స్వయాన్ని గురించి కూడా తెలుసుకున్నారు. పతితుల నుండి పావనంగా, పావనం నుండి పతితంగా ఈ చక్రం అన్నది తిరుగుతూనే ఉంటుంది. స్మృతి కూడా పతిత పావనుడైన ఆ తండ్రినే చేస్తారు. కావున ప్రతి ఐదు వేల సంవత్సరాల తరువాత ఒక్కసారి మాత్రమే బాబా వస్తారు. స్వర్గ స్థాపన చేస్తారు. భగవంతుడు ఒక్కరే, తప్పకుండా వారే పురాతన ప్రపంచాన్ని నూతనంగా చేస్తారు. మళ్ళీ కొత్త ప్రపంచాన్ని పాతదిగా ఎవరు చేస్తారు? రావణుడు. ఎందుకంటే రావణుడే దేహాభిమానులుగా చేస్తాడు. శత్రువును కాలుస్తారు, కానీ మిత్రుడిని ఎవ్వరూ తగలబెట్టరు. అందరికీ మిత్రుడు ఒక్క తండ్రి మాత్రమే. వారే సర్వులకు సద్గతినిస్తారు. వారినే అందరూ స్మృతి చేస్తారు. ఎందుకంటే వారు అందరికీ సుఖమునిచ్చేవారు కనుక దుఃఖమిచ్చేవారు కూడా ఎవరో తప్పకుండా ఉంటారు. దుఃఖమిచ్చేది పంచవికారాల రూపీ రావణుడు. అర్ధకల్పము రామరాజ్యం, అర్ధకల్పం రావణరాజ్యం. స్వస్తిక్ గుర్తు వేస్తారు కదా. ఇందులో నాలుగు సమాన భాగాలు ఉంటాయని దీని అర్థాన్ని కూడా తండ్రి తెలుపుతున్నారు. కొంచెం కూడా హెచ్చుతగ్గులు ఉండవు. ఈ డ్రామా చాలా ఖచ్చితమైనది. కొంతమంది ఈ డ్రామా చాలా దుఃఖకరమైనదని, దీని నుండి తొలగిపోవాలని అనుకుంటారు. దీనికి బదులు జ్యోతిలో జ్యోతిగా లీనమవ్వాలి లేక బ్రహ్మలో లీనమైపోవాలని అనుకుంటారు. కానీ ఎవ్వరూ అలా వెళ్ళలేరు. రకరకాల ఆలోచనలు చేస్తుంటారు.
భక్తి మార్గంలో భిన్న భిన్న ప్రకారాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సన్యాసులు శరీరాన్ని వదిలితే స్వర్గానికి లేక వైకుంఠానికి వెళ్ళారని అనరు. ప్రవృత్తి మార్గంలోని వారైతే ఫలానా వారు స్వర్గస్థులయ్యారని అంటారు. ఆత్మలకు స్వర్గం గుర్తుంది కదా, మీకు అందరికంటే ఎక్కువగా గుర్తుంటుంది. పిల్లలైన మీకు రెండింటి చరిత్ర, భూగోళం గురించి పూర్తిగా తెలుసు. ఇతరులెవ్వరికీ తెలియదు. మీకు కూడా ఇంతకు ముందు తెలియదు. తండ్రి కూర్చుని పిల్లలకు అన్ని రహస్యాలు అర్థం చేయిస్తారు. ఇది మానవ సృష్టి వృక్షం. వృక్షానికి బీజము తప్పకుండా ఉండాలి. పావన ప్రపంచం పతిత ప్రపంచంగా ఎలా అవుతుందో, దానిని నేను వచ్చి పావనంగా ఎలా చేస్తానో ఈ విషయాలు తండ్రి అర్థం చేయిస్తున్నారు. పావన ప్రపంచాన్ని స్వర్గమని అంటారు. స్వర్గం గడిచిపోయింది, అది మళ్ళీ తప్పకుండా రిపీట్ అవుతుంది. అందుకే ప్రపంచ చరిత్ర మళ్ళీ పునరావృతం అవుతుందని అంటారు. అనగా ఈ ప్రపంచమే పాత నుండి కొత్తదిగా, కొత్త నుండి పాతదిగా అవుతుంది. పునరావృతం అంటేనే డ్రామా అని అర్థం. డ్రామా అనే పదము చాలా బాగా శోభిస్తుంది. చక్రం ఉన్నది ఉన్నట్లు తిరుగుతూనే ఉంటుంది. నాటకాన్ని ఉన్నది ఉన్నట్లుగా అని అనరు. ఎవరైనా జబ్బు పడితే సెలవు తీసుకుంటారు. మనము పూజ్య దేవీ దేవతలుగా ఉండేవారమని, మళ్ళీ మనమే పూజారులుగా అయ్యామని పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. తండ్రి వచ్చి పతితము నుండి పావనంగా అయ్యే యుక్తులు తెలుపుతున్నారు. ఇవే యుక్తులు ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా తెలిపించారు. వారంటున్నారు, పిల్లలు నన్ను స్మృతి చేయండి. తండ్రి మొట్టమొదట మిమ్ములను ఆత్మాభిమానులుగా చేస్తారు. మొట్టమొదటి పాఠము పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. నేను ఇంతగా స్మృతి చేయించినా మీరు మళ్ళీ మర్చిపోతారు. డ్రామా అంతం వచ్చినంత వరకు మీరు మర్చిపోతూనే ఉంటారు. చివర్లో వినాశన సమయం వచ్చినప్పుడు మీ చదువు పూర్తవుతుంది. అప్పుడు మీరు శరీరాలను వదిలేస్తారు. ఉదాహరణకి సర్పం కూడా తన పాత శరీరాన్ని వదిలేస్తుంది కదా. మీరు కూర్చున్నా, నడుస్తూ, తిరుగుతూ ఉన్నా ఆత్మాభిమానులై ఉండండి అని తండ్రి అర్థం చేయిస్తున్నారు.
ఇంతకు ముందు మీకు దేహాభిమానం ఉండేది. ఇప్పుడు ఆత్మాభిమానులుగా అవ్వండి అని తండ్రి చెప్తున్నారు. దేహాభిమానం వలన మిమ్ములను ఐదు వికారాలు పట్టుకుంటాయి. ఆత్మాభిమానులుగా ఉంటే ఏ వికారము మిమ్ములను పట్టుకోదు. ఆత్మాభిమానులుగా అయ్యి తండ్రిని చాలా ప్రీతిగా స్మృతి చేయాలి. ఆత్మలకు తండ్రి అయిన పరమాత్మ ప్రేమ ఈ సంగమ యుగంలోనే లభిస్తుంది. దీనిని కళ్యాణకారి సంగమ యుగమని అంటారు. ఈ సమయంలోనే తండ్రి మరియు పిల్లలు కలుస్తారు. ఆత్మలైన మీరు కూడా శరీరంలో ఉన్నారు. తండ్రి కూడా శరీరంలో వచ్చి మీరందరూ ఆత్మలు అనే నిశ్చయం చేయిస్తారు. తండ్రి ఒక్కసారి మాత్రమే అందరినీ తిరిగి తీసుకువెళ్ళవలసినప్పుడు వస్తారు. వారు వాపస్ ఎలా తీసుకెళ్తారో కూడా అర్థం చేయిస్తారు. మేమంతా పతితులము, మీరు పావనులు, మీరు వచ్చి మమ్ములను పావనంగా చేయమని అంటూనే ఉన్నారు. బాబా పావనంగా ఎలా చేస్తారో పిల్లలైన మీకు తెలియదు. ఎంతవరకు పావనంగా తయారు చేయలేదో అంతవరకు ఎలా తెలుస్తుంది? ఆత్మ చిన్న నక్షత్రమని కూడా ఇప్పుడు మీకు తెలుసు. తండ్రి కూడా చిన్న నక్షత్రంగానే ఉన్నారు. కానీ వారు జ్ఞానసాగరులు, శాంతి సాగరులు. మిమ్ములను కూడా తన సమానంగా చేస్తారు. ఈ జ్ఞానమంతా పిల్లలైన మీకు తెలుసు. మళ్ళీ మీరు ఈ జ్ఞానాన్ని అందరికీ తెలుపుతారు. సత్యయుగంలోకి వెళ్ళినప్పుడు ఈ జ్ఞానం ఎవరికైనా తెలిపిస్తారా? వినిపించరు. జ్ఞాన సాగరులైన తండ్రి ఒక్కరు మాత్రమే వారిప్పుడు మిమ్ములను చదివిస్తున్నారు. అందరికీ జీవిత చరిత్ర ఉంటుంది కదా, ఆ చరిత్రను తండ్రి వినిపిస్తూనే ఉంటారు. కానీ మీరు క్షణక్షణము మర్చిపోతున్నామని మీకు తెలుసు. మీరు మాయతో యుద్ధం చేస్తారు. మేము బాబాను స్మృతి చేస్తామని, కానీ మళ్ళీ మర్చిపోతామని మీరు అనుభవం చేస్తారు. తండ్రి చెప్తున్నారు, మాయనే మీ శత్రువు. అది మిమ్ములను మరిపింపజేస్తుంది, అనగా తండ్రి నుండి విముఖం చేస్తుంది. కల్పంలో ఒక్కసారి మాత్రమే పిల్లలైన మీరు సన్ముఖంలో ఉంటారు. తండ్రి ఒక్కసారి మాత్రమే వారసత్వాన్ని ఇస్తారు.
ఆ తర్వాత తండ్రి సన్ముఖంలో వచ్చే అవసరమే లేదు. పాపాత్మల నుండి పుణ్యాత్ములుగా స్వర్గానికి అధికారులుగా చేశారు. అంతటితో సమాప్తం. ఆ తర్వాత వచ్చేవారేం చేస్తారు? మీరు నన్ను పిలిచారు, నేను ఖచ్చితంగా సమయానికి వచ్చాను. ప్రతి ఐదు వేల సంవత్సరాల తరువాత నా సమయానికి నేను వస్తాను. ఇది ఎవ్వరికీ తెలియదు. శివరాత్రి పండుగను ఎందుకు జరుపుతారో, వారేం చేశారో ఎవ్వరికీ తెలియదు. అందుకే శివరాత్రి పండుగకు సెలవు కూడా ఇవ్వరు. మిగిలిన అన్నిటికీ సెలవు ఇస్తారు. కానీ శివబాబా వచ్చి ఇంత గొప్ప పాత్ర చేస్తున్నారు. కానీ దీనిని గురించి ఎవ్వరికీ తెలియదు, అర్థమే తెలియదు. భారతదేశంలో ఎంతటి అజ్ఞానం ఉంది అని చెప్తున్నారు బాబా. శివబాబాయే అత్యంత ఉన్నతమైన వారని పిల్లలైన మీకు తెలుసు. కనుక వారు మానవులను శ్రేష్టాతి శ్రేష్టంగా చేస్తారు. తండ్రి తెలియజేస్తున్నారు, నేను ఇతనికి జ్ఞానం ఇచ్చాను, యోగం నేర్పించాను. దాని వలన ఇతడు మళ్ళీ నరుని నుండి నారాయణునిగా అయ్యాడు. అతడు ఈ జ్ఞానాన్ని విన్నారు. ఈ జ్ఞానం మీ కొరకే, ఇతరులెవ్వరికీ ఈ జ్ఞానము శోభించదు. మీరు మళ్ళీ అలా తయారవ్వాలి, ఇతరులెవ్వరూ అవ్వరు. ఇది నరుని నుండి నారాయణునిగా అయ్యే కథ. ఇతర ధర్మాలను స్థాపన చేయువారందరూ పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ తమో ప్రధానంగా అయ్యారు. వారంతా మళ్ళీ సతో ప్రధానంగా అవ్వాలి. ఆ పదవి అనుసారం మళ్ళీ పునరావృతము అవ్వాలి. ఉన్నత పాత్రధారులుగా అయ్యేందుకు మీరెంతో పురుషార్థం చేస్తున్నారు. పురుషార్థం చేయించేదెవరు? బాబా. మీరు శ్రేష్టంగా అవుతారు. ఆ తరువాత ఎప్పుడూ నన్ను స్మృతి కూడా చెయ్యరు. స్వర్గంలో స్మృతి చేయనే చెయ్యరు. అత్యంత ఉన్నతమైన వారు తండ్రి. వారు ఉన్నతంగా కూడా తయారు చేస్తారు. నారాయణుని కంటే ముందు శ్రీకృష్ణుడు ఉన్నాడు కదా. అలాంటప్పుడు మీరు నరుని నుండి నారాయణునిగా అవ్వాలని ఎందుకంటారు? నరుని నుండి శ్రీకృష్ణుడని ఎందుకనరు? మొదటే నారాయణునిగా అవ్వరు. మొదట రాకుమారుడైన కృష్ణునిగా అవుతారు కదా. పిల్లలు పుష్పాలుగా ఉంటారు. తర్వాత వారు జంటగా అవుతారు. బ్రహ్మచారికే మహిమ ఉంటుంది. చిన్న పిల్లలను సతోప్రధానమని అంటారు. మనం మొట్టమొదట రాకుమారులుగా అవుతామని పిల్లలైన మీకు గుర్తుండాలి. బికారీ నుండి రాకుమారుడు అనే గాయనం కూడా ఉంది. బికారీ అని ఎవరినంటారు? శరీరంతో పాటు ఉన్న ఆత్మనే బికారీ అని.
లేక ధనవంతులని అంటారు. ఈ సమయంలో అందరూ బికారులుగా అవుతారని మీకు తెలుసు. అందరూ సమాప్తమైపోతారు. ఇప్పుడు మీరు శరీర సహితంగా బికారీగా అవ్వాలి. మీ వద్ద మిగిలినదంతా సమాప్తమైపోతుంది. ఆత్మ బికారీగా అవ్వాలి. సర్వము వదిలేయాలి. మళ్ళీ రాకుమారులుగా అవ్వాలి. ధనము, సంపద మొదలైనవన్నీ వదిలి బికారులుగా అయ్యి మనం ఇంటికి వెళ్తామని మీకు తెలుసు. మళ్ళీ నూతన ప్రపంచంలో రాకుమారులుగా అయ్యి వస్తాము. ఉన్నదంతా తప్పకుండా వదిలేయాలి. ఈ పాత వస్తువులేవి పనికిరావు. ఆత్మ పవిత్రమైపోతుంది. మళ్ళీ ఇక్కడకు పాత్ర చేసేందుకు వస్తుంది. కల్ప క్రితం వల్లే మళ్ళీ జరుగుతుంది అంటున్నారు బాబా. మీరు ఎంతెంత ధారణ చేస్తారో అంత ఉన్నత పదవి లభిస్తుంది. ఈ సమయంలో ఎవరి వద్దనైనా ఐదు కోట్లు ఉన్నా అదంతా తప్పకుండా సమాప్తమైపోతుంది. మనము మళ్ళీ మన నూతన ప్రపంచంలోకి వెళ్తాం. ఇప్పుడు మీరు నూతన ప్రపంచంలోకి వెళ్లేందుకు ఇక్కడకు వచ్చారు. నూతన ప్రపంచంలోకి వెళ్లేందుకు చదువుతున్నామని ఇతర ఏ సత్సంగంలోనూ భావించరు. బాబా మనులను మొదట బికారులుగా చేసి తర్వాత రాకుమారులుగా చేస్తారని పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. దేహ సంబంధాలన్నీ వదిలితే బికారులుగా అయినట్లే కదా. అసలు ఏమీ ఉండదు. ఇప్పుడు భారతదేశంలో ఏమీ లేదు. భారతదేశం ఇప్పుడు బికారీగా దివాలా తీసి ఉంది. మళ్ళీ సంపన్నంగా అవుతుంది. సంపన్నంగా అయ్యేదెవరు? ఆత్మ శరీరము ద్వారా అవుతుంది. ఇప్పుడు రాజా రాణులు కూడా లేరు. వారు కూడా దివాలా తీశారు. వారికి కిరీటాలు కూడా లేవు. ఆ కిరీటము లేదు. రత్నజడిత కిరీటం కూడా లేదు. ఇది అంధకార నగరంగా ఉంది. సర్వవ్యాపి అని అనేస్తారు. అనగా అందరిలో భగవంతుడున్నాడు. అందరూ సమానమే. కుక్క పిల్లి అన్నింటిలోనూ ఉన్నారని అంటారు. దీనినే అంధకార నగరము అని అంటారు. అది బ్రాహ్మణులైన మీ రాత్రి, జ్ఞానమనే పగలు వస్తూ ఉందని ఇప్పుడు మీకు తెలుసు. సత్యయుగంలో అందరూ వెలిగే జ్యోతులుగా అవుతారు. ఇప్పుడు దీపాలు పూర్తి ప్రకాశహీనమై కొడిగట్టి ఉన్నాయి. భారతదేశంలోనే దీపాలు వెలిగించే ఆచారం ఉంది. ఇతరులెవ్వరూ దీపాలను వెలిగించరు. మీ జ్యోతి ఆరిపోతూ ఉంది. సతోప్రధాన విశ్వానికి అధికారులుగా ఉండేవారు. ఆ శక్తి తగ్గుతూ తగ్గుతూ ఇప్పుడు ఏ మాత్రము శక్తి లేకుండా ఉంది.
తండ్రి వచ్చి మళ్ళీ మీకు శక్తినిస్తున్నారు. బ్యాటరీ ఛార్జ్ నిండుతుంది. ఆత్మకు తండ్రి అయిన పరమాత్మ స్మృతి ఉన్నందున ఛార్జ్ నిండుతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. హమ్ रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఇప్పుడు నాటకం పూర్తి అవుతూ ఉంది. మనం తిరిగి వెళ్ళాలి. అందువలన ఆత్మను తండ్రి స్మృతి ద్వారా సతోప్రధానంగా పావనంగా తప్పకుండా చేయాలి. తండ్రి సమానంగా జ్ఞాన సాగరులు శాంతి సాగరులుగా ఇప్పుడే అవ్వాలి. రెండు, ఈ దేహ సహితము పూర్తి బికారీగా అయ్యేందుకు ఈ కనుల ద్వారా చూస్తున్నదంతా సమాప్తమైపోతుందని బుద్ధిలో ఉండాలి. మనము బికారీ నుండి రాకుమారునిగా అవ్వాలి. మన చదువే నూతన ప్రపంచం కొరకు. వరదానము చమత్కారం చూపించేందుకు బదులు అవినాశి భాగ్యం యొక్క మెరిసిపోతున్న నక్షత్రాన్ని తయారు చేసే సిద్ధి స్వరూప భవ. వివరణైంది. ఈ సమయంలో అల్పకాలిక సిద్ధులను చూపించేవారు చివర్లో పైనుండి కిందకు వచ్చినందున సతోప్రధాన స్థితి అనుసారం పవిత్రత యొక్క ఫలస్వరూపంగా అల్పకాలిక చమత్కారాన్ని చూపిస్తారు. కానీ ఆ సిద్ధి సదాకాలానికి ఉండదు. ఎందుకంటే కొంత సమయంలోనే సతో రజో తమో మూడు స్థితుల ద్వారా పాస్ అవుతారు. పవిత్రాత్మలైన మీరు సదా సిద్ధి స్వరూపులుగా ఉంటారు. చమత్కారం చూపించేందుకు బదులు ప్రకాశిస్తున్న జ్యోతి స్వరూపంగా తయారు చేయువారు, అవినాశి భాగ్యం యొక్క ప్రకాశించే నక్షత్రాన్ని తయారు చేయువారు. అందువలన అందరూ సహాయం తీసుకునేందుకు మీ వద్దకే వస్తారు. స్లోగన్: బేహద్ వైరాగ్య వృత్తి యొక్క వాయుమండలం ఉంటే సహయోగులు సహజ యోగులుగా అవుతారు. అచ్చా, ఓం శాంతి.